మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఆధ్యాత్మిక స్నేహ వృక్షము నుండి అందరికీ హృదయపూర్వకమైన వందనములండి. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము నుండి మత్తయి సువార్త 23వ అధ్యాయము 28వ వచనము. అలాగే మీరు వెలుపల మనుషులకు నీతిమంతులుగా నగపడుచున్నారు, గాని లోపల వేషధారణతోనూ అక్రమముతోనూ నిండియున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన సహోదరులారా, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో అనేకమైనటువంటి మాటలో ఇదొక మంచి మాట. ప్రభువైన యేసుక్రీస్తులు వారు ఆ యొక్క జన సమూహంలోని శిష్యులతో పలికినటువంటి మాటల్లో అనేకమైన మాటల్లో ఇది ఒక మాట. మరి ఈ యొక్క 23వ అధ్యాయంలో చూసినట్లయితే, మనుషులకు నీతిమంతులుగా కనపడాలని ఎంతోమంది ప్రయాసపడుతూ ఉంటారు, నీతిమంతులుగా ఎదుటివారు కనబడాలి అని. కానీ ఇక్కడ మనకి హృదయం చాలా ప్రాముఖ్యమైనది. దేవుడు మన యొక్క హృదయాన్ని చూస్తున్నారు. నా ప్రియమైన సహోదరులారా, వెలుపల మనుషులకు నీతిమంతులుగా కనపడాలని, కానీ లోపల అనేకమైనటువంటి వేషధారణ అక్రమాలతోనూ పాపాలతోనూ అసూయతోనూ అనేకమైనవి మాట. ఇక్కడ ఏముందండి? కానీ లోపల, ఏ లోపల? ఇంటి లోపల, లేకపోతే మన యొక్క బిందు లోపల, వాటిలో కాదండి, మన యొక్క హృదయములో. కానీ లోపల వేషధారణతోనూ అక్రమాలతోనూ నిండిపోయి ఉన్నారండి నా ప్రియమైన సహోదరులారా. హృదయం అన్నిటికంటే మరి చాలా భయంకరమైన ఘోరమైన వ్యాధి కలదని యిర్మీయా భక్తుడు మరి యిర్మీయా గ్రంథంలో మనం చదువుకున్నాం. చూసారా? ఇప్పుడు వ్యాధి అనేది మన శరీరానికి వస్తే దానికి ఒక మంచి మెడిసిన్ ఉంటుంది, ఎక్కడికి వెళ్ళినా అది తగ్గుతుంది. కానీ మన హృదయాలకు వచ్చినటువంటి యొక్క భయంకరమైన వ్యాధి ఎవరు తగ్గించగలుగుతారు? వింటున్నారా? ఒక మెడిసిన్తో తగ్గుతుందా? లేకపోతే ఈ బయట దొరికినటువంటి మనుషుల్లో మరి చెప్పే మాటలతో దొరుకుతుందా? లేదు. దేవుని యొక్క వాక్కుతో, ఆయన యొక్క పరిశుద్ధాత్మతో, వాక్కుతోటి, దేవుని యొక్క రక్తంతో కడిగి శుద్ధీకరిస్తున్నాడు మనల్ని. మన పాపాలన్నీ తీసేసాడండి ఆయన, కల్మషం లేకుండా శుద్ధీకరించాడు. మరి యొక్క హృదయంలో ఉన్నటువంటి యొక్క వ్యాధిని, జబ్బును తగ్గించాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దగ్గరికి వస్తేనే, మాట వింటేనే, మనము లోబడితేనే మనకు స్వస్థత, ఆత్మీయ స్వస్థత, శారీరకమైన స్వస్థత దేవుడు అనుగ్రహిస్తున్నాడే. మరి ఈ యొక్క పాప ప్రపంచంలో నిండిపోయినటువంటి యొక్క భయంకరమైనటువంటి ఈ లోకంలో మనుష్య జాతినికి దేవుడు విమోచన కలుగ చేస్తున్నాడు. మరి ఇంకనూ కూడా శ్రద్ధ వహిస్తున్నారా, శ్రద్ధ వహించట్లేదన్నది మీది దేవుడు నిర్ణయం ఇచ్చాడు. తీర్మానం తీసుకున్నారా? కానీ లోపల వేషధారణతో అనేక మంది నిండిపోయారండి. పైకి ఎంతో భక్తిగాను, లేకపోతే ఎంతో నీతిమంతులుగా, లేకపోతే మన తల్లిదండ్రుల దగ్గర కానీ, లేకపోతే దైవజనుల దగ్గర కానీ, సమాజంలో కానీ మనం చేస్తున్నటువంటి మరి ఆ యొక్క ఉద్యోగాల్లో కానీ, వ్యాపారాల్లో కానీ, బ్రతకటానికి అనేకమైనటువంటి కార్యకలాపాలలో వేషధారణ కలిగి జీవిస్తూ మాటల ద్వారా, క్రియల ద్వారా దేవుణ్ణి నిందించేవారుగా, ఎదుటివారిని ఇబ్బంది పెట్టేవారుగా మనం బ్రతుకుతున్నాం అనేది ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ప్రతిరోజు మనం ఆత్మ పరిశీలన చేసుకుంటూ దేవుని సన్నిధిలో కనిపెట్టాలి. అన్నిటికంటే ఘోరమైనది ఈ యొక్క హృదయం. దేవుని యొక్క వాక్యమే మనకు మంచి మందు, మంచి మెడిసిన్ అండి ఇది. మన యొక్క ఆత్మలో, మన యొక్క హృదయంలో ఎప్పుడైతే ఆనందంగా సంతోషంగా ఉంటామో సర్వ శరీరానికి ఆరోగ్యమే, మనకు ఆరోగ్యమే, కుటుంబానికి ఆరోగ్యమే, మన ఎదుటివారికి ఆరోగ్యమే, అన్ని విధాల ఆరోగ్యమే. ఈ నా మాట వింటున్నటువంటి నా ప్రియమైన సహోదరులారా, హృదయంలో ఉండి అనేకమైనవి బయటకు వస్తాయి. బయట నుంచి లోపలికి వెళ్ళి అపవిత్రపరచవు, కానీ లోపల నుండి బయటికి వచ్చేవే అపవిత్రపరుస్తాయని అనేకమైనటువంటి మనకు ఈ యొక్క వాక్యమైన మెడిసిన్ మనకు ప్రతిరోజు లభిస్తుంది. ఎంత ధన్యత! వాక్యమైన మెడిసిన్ మీరు తీసుకుంటున్నారా? నేనైతే దేవుడు నాకు ఇస్తున్నారు, ఎంతో ఆనందిస్తున్నాను నేను. మనుషులకు నీతిమంతులుగా కనపడాలని మీ మాటల ద్వారా, మీ పనుల ద్వారా కనపరుచుకుంటే దేవుడు హృదయాంతరంగాన్ని పరిశీలించేవాడండి. మీరు మనుషుల ఎదుట నీతిమంతులని అనిపించుకుని వారు కానీ దేవుడు మీ హృదయములను ఎరుగును. మనుషులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యం అంటండి. ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన యొక్క ఆత్మతో అనేకమైనటువంటి దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు. చూసారా?
మనుషుల్లో ఘనతగా ఆయన మనుషుల ముందు ఘనంగా దాన్ని ఎంచబడేది దేవుని దృష్టికి చాలా అసహ్యంగా ఉన్నది. నా ప్రియ, మనుషుల మెప్పు కోసం ఏది చెయ్యొద్దు, మనుషులు చూస్తున్నారని ఏది చెయ్యొద్దు. అది భక్తి కానీ పని కానీ ఏదైనా సరే హృదయపూర్వకంగా మీ శక్తి కొలది ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధిస్తూ దేవుని యొక్క ప్రేమలో మనం ప్రతి పని చేస్తే దేవుడు హర్షిస్తాడు, దేవుడు ఆనందిస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు. మనం సంతోషకరమైనటువంటి జీవిత ప్రయాణంలో, కుటుంబాల్లో, సంఘాల్లో ప్రతి చోట్ల ఆనందంగా ఉండగలుగుతాము. ప్రతి చోట్ల హ్యాపీగా మనం తిరగగలుగుతాము. మరి లోపల ఉన్నటువంటి ఏదైనా మరి ఉన్నట్లయితే ఈ క్షణంలో ప్రతి ఒక్కరు కూడా తొలగించుకోండి, శుద్ధీకరణ చేసుకోండి, సమాధానము పడాలి దేవునితో. మన యొక్క తల్లిదండ్రులతో కానీ, లేకపోతే మన యొక్క బంధువులతో కానీ, స్నేహితులతో సమాధానం ఉన్నదా? ఐక్యత ఉన్నదా? ప్రేమ ఉన్నదా? మరి వెలుపల మనుషులకు నీతిమంతులుగా ఉండాలని వేషధారణ కలిగినటువంటి జీవితంలో మరి బ్రతుకుతున్నారా? బ్రతికినట్లయితే మీరు దాని నుండి బయటికి వచ్చేసేయండి. ప్రతిదీ కూడా హృదయం ఎంతో ఘోరమైన వ్యాధిదని దేవుడు చెబుతున్నాడు. దాని విమోచన, దాన్ని బ్రతికించటానికి, మనల్ని బ్రతికించటానికి, పాప క్షమాపణ, మనకు విడుదల ఇవ్వటానికి ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఈ భూమి మీదకి వచ్చారే. అనేకమైన మనకు మాటలు వినబడుతున్నాయి దైవజనుల ద్వారా, పరిశుద్ధాత్మ వాక్యం ద్వారా దేవుడు బయలుపరుస్తున్నాడే. గ్రహింపు ఉన్నదా? మన యొక్క ఈ హృదయంలో వ్యాధిని ప్రభువైన యేసుక్రీస్తుల వారు వాక్యము ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా, రక్షణ ద్వారా, ఈ రక్షణ మార్గం అనే ద్వారా, నీతి మార్గం ద్వారా మరి విడుదల కలుగుతుంది. మరి ఎక్కడా కూడా దొరకదండి. ఈ ప్రపంచంలో ఎక్కడ తిరిగినా శరీరానికి సంబంధించినటువంటి ఒకవేళ మందులు ఉండొచ్చేమో కానీ హృదయానికి మరి మందు దేవుని దగ్గరే ఉన్నారు. నా ప్రియమైన సహోదరులారా, వేషధారణ కలిగినటువంటి జీవితం చాలా భయంకరమైనది. అది పాపమునకు దారితీస్తుంది. వేషధారణ దాకా జీవితం నుండి ప్రతి ఒక్కరు కూడా విడుదల పొందుకోవాలని దేవుని యొక్క శక్తిని ఆశ్రయించి ఆయనలో నడిచి అనేక మందిని నడిపించే వారిగా మనం సిద్ధపడదామా? దేవుడి యొక్క వాక్యాన్ని ఇచ్చినందుకు, ఈ సమయాన్ని ఇచ్చినందుకు ప్రతి ఒక్కరు కూడా ఏకీభవిస్తూ ప్రార్థించండి. మహాపరిశుద్ధమైన మా పరలోకపు తండ్రి, నీ ఘనమైన ప్రశస్తమైన నామానికి వందనాలు, స్తోత్రాలు నాయన. ఇదిగో తండ్రి, మా యొక్క జీవితంలో పాపాత్మలుగా ఉన్నటువంటి మమ్మల్ని నాయన, మమ్మల్ని నీ చెంతకు చేరదీసి మాకు ఇచ్చినటువంటి యొక్క పాప విమోచన నాయన, హృదయ శుద్ధీకరణ, మాలో ఉన్నటువంటి వేషధారణ ఏదైనా ఉంటే తీసివేసి నీకు ఇష్టలుగా ఉండటానికి కృప చూపించండి నాయన. మాలో నిండి ఉన్నటువంటి అనేకమైనటువంటి తలంపులు, పాప తలంపులు, వేషధారణ జీవితం నుండి ప్రతి బిడ్డను దూరపరచండి. శైతాన బంధకాల నుండి దూరపరచండి. చెడు ఆలోచనల నుండి, చెడు చూపుల నుండి, చెడు మరి వినికిడి నుండి ప్రతి ఒక్కరిని దూరపరిచి నీ సన్నిధానానికి చేర్చుకో తండ్రి. ఈ మాటలు విన్న ప్రతి బిడ్డలను, చిన్నలను, పెద్దలను, యవనస్తులను, ప్రతి బిడ్డలను యొక్క పరిశుద్ధ రక్తంతో కడిగి శుద్ధీకరించి నాయన ప్రభువా, మా హృదయాన్ని శుద్ధీకరించండి. ఈ భూమి మీదకి మా కొరకు వచ్చి మా పాపములను విమోచనగా నీవు క్రయధనం పొందుకున్నావు తండ్రి. మీరు మమ్మల్ని అంతం వరకు నడిపించండి. మాలో ఓపికను, జ్ఞానమును, ఆలోచనను, మా హృదయంలో ప్రతిరోజు నీ వాక్యాన్ని నింపుకుని భాగ్యము దయచేసి వాక్యము ద్వారా మా కుటుంబాలను, మా యొక్క జీవితాలను, మా యొక్క ఇచ్చిన సంతానాన్ని ప్రభు బాగు చేసుకునే శక్తి సామర్థ్యం మాకు దయచేయమని. మనుషులకు కాదు భక్తి నాయన, నాయన వేషధార భక్తి నుండి మాకు విడుదలను దయచేసి నీకే మహిమా ఘనత తెచ్చేవారులాగా నీ రాజ్యాన్ని నీతిని వెదికేవారు మమ్మల్ని నడిపించమని ఈ గ్రూప్లో ఉన్నవారిని ఎవరైతే వింటున్నారో చేస్తున్న ప్రతి పనులను బట్టి కుటుంబాలను, చిన్నపిల్లలను, వారి యొక్క కుటుంబాలను, ప్రతి దేశాన్ని, మా భారత ప్రజలను, ఇక్కడ ఉన్న యూఏ వారిని, ప్రతి వారిని కూడా ప్రభు మీరే కాచి కాపాడి రక్షించమని, ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమున చిన్న ప్రార్థన మిక్కలు అడిగి వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. Amen. Thank you Lord. God bless you.